మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ ట్రైలర్ని కూడా ఆస్వాదించేద్దామా? రైట్. సో మరి మన legend director, pan India director Raja Saab గారి చేతుల మీదుగా ఈ ట్రైలర్ని రిలీజ్ చేద్దాము, లాంచ్ చేపిద్దాము. ఒక మైక్ ఇచ్చేసేయండి సార్. బకాసుర ట్రైలర్ లాంచ్ చేయండి sir. Bakasura trailer launch. Right, ఇందాక నేను మాట ఇచ్చినట్టే మా కాన్సెప్ట్తో ముందుకు వచ్చేసాను. అందరి ఫేవరెట్ కాకుండా నా ఫేవరెట్ కేఎఫ్సీ బకెట్తో వచ్చాను కాబట్టి ఇప్పుడు ఫన్ బకెట్ ఫనీ గారితో స్టార్ట్ చేద్దాము. సో ఈ కేఎఫ్సీలో తింటూ, కేఎఫ్సీ బకెట్లో ఉన్న కేఎఫ్సీ చికెన్ ముక్క తినుకుంటూ మీరు మాట్లాడాలి. మీ రెస్టారెంట్లో ఏమేమి ఉండబోతున్నాయి మెనూలో చెప్పాలి ఇప్పుడు మాకు.
అంటే ఏం తినకుండా చెప్తే ప్రాబ్లం ఉందా?
లేదు లేదు, తినాలి. మా రెస్టారెంట్కి వచ్చి అలా ఎలా వెళ్ళిపోతారండి?
లేదు, నేను తినాల్సిందంతా తినేసి ఆల్రెడీ. సినిమా చూసిన తర్వాత జనాలకు పెట్టడం కోసం వెయిట్ చేస్తున్నాం అంతే. జనాలు కడుపు నిండా తినే జనాలు కడుపు నిండా తినడానికి మాది మంచి హోటల్, అందరూ వచ్చి భోంచేసి వెళ్ళండి. అంటే నేను కూడా స్పీచ్ ఏమన్నా ఇవ్వాలా?
ఓహో, ఇందాక సార్ చెప్పినట్టు అందరి గురించి నేను మాట్లాడేశాను అన్నట్టు.
మీరు మొత్తం మ్యాటర్ మొత్తం చెప్పేసిన తర్వాత ఇంక మేమేం చెప్తాం?
పర్లేదు, ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పండి సార్.
లేదు, చెప్పేసా కదా, మాదో మంచి హోటల్, భోజనం చేయడానికి అందరు థియేటర్కి రండి.
సరే, ఇప్పుడు మీరు తింటూ మాట్లాడండి.
లేదు, నేను వెజిటేరియన్ అండి.
సరే, ఓకే. మీ రెస్టారెంట్లో ఉన్న మెనూ గురించి మాట్లాడండి.
సో బకాస్ బకాసుర రెస్టారెంట్ అనే సినిమా అంతా మనకి నాన్ వెజ్ కనిపిస్తుంది పోస్టర్ మీద, కానీ సినిమా మాత్రం పప్పు ఆవకాయ నెయ్యి కలుపుకుందంటే అంత కమ్మగా ఉంటుందో సినిమా అంత బాగుంటుంది. And sir Maruthi sir, thank you sir వచ్చినందుకు. సార్ది ప్రేమ కథ చిత్రం, భలే భలే మగాడివోయ్, ఇప్పుడు వస్తున్న రాజాసాబ్, వీటిలన్నిటికన్నా ముందు సార్ ఈ రోజుల్లోనే ఫస్ట్ మూవీ తీశారు. ఒక యాభై లక్షల్లో తీసి పది కోట్ల పైన గ్రాస్ కొట్టింది అది. అది ఎంతోమందికి inspiration. And thanks for sir, thanks for inspiring every film makers. Thank you.
Maruti సార్కి ఇచ్చేస్తాను.
మారుతి సార్కి నేను నేను చెప్తాను, కొంచెం ఇంట్రో ఇస్తాను మారుతి సార్ గురించి.
నువ్వు మాట్లాడేసే దాని తర్వాత
ఈ రోజుల్లో నుంచి స్టార్ట్ చేస్తే రాజా సాబ్ వరకు ఆయన తీసిన సినిమాలన్నీ అందరినీ మెప్పించాయి. బ్లాక్ బస్టర్ హిట్టే ఆయన సినిమా తీస్తే. సార్ మీ గురించే మాట్లాడుతున్నాను సార్ నేను.
ఇవాళ మీరు బయలుదేరిన వేళ విశేషం మీకేం కలిసి రాట్లా. పాపం ఆవిడ తీ- తీసుకొస్తుంటే ఎవరో ఒకళ్ళేమో veg and non veg.
కాదండి Madam, సార్కి ఏదో పని ఉందంట. మన కాన్సెప్ట్ మనం సార్ మాట్లాడిన తర్వాత మనం కంటిన్యూ చేసేద్దాం, బెటర్ అది.
డెఫినెట్లీ. ఓకే, సో ప్రవీణ్ గారు మీరు మాట్లాడండి అయితే.
అందరికీ నమస్కారం అండి. సార్ సార్ అందరికీ నమస్కారం. బకాసుర రెస్టారెంట్ తొందరలో మీ ముందుకు వస్తుంది. ఇవాళ టీజర్ లాంచ్ చేసాం. ఆ టీజర్ మారుతి గారి చేతుల మీదుగా లాంచ్ అవ్వడం మాకు చాలా హ్యాపీగా ఉంది. పిలిచిన వెంటనే వచ్చినందుకు మీకు కృతజ్ఞతలు సార్. అలాగే ఆయన ఇచ్చిన ప్రేమ కథ చిత్రం కెరీర్ సెట్ అవటానికి చాలా ఉపయోగపడింది మాకు. ఆ సినిమా టూ థౌజండ్ థర్టీన్లో ఎంత సూపర్ హిట్ అయిందో మీ అందరికీ తెలుసు. ఆయన చేతుల మీద మళ్ళీ ఆ బకాసుర రెస్టారెంట్ రిలీజ్ అవ్వటం, ట్రైలర్ రిలీజ్ అవ్వటం నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. Thank you once again sir. లేకపోతే ఈ సినిమా గురించి సార్ మాట్లాడిన తర్వాత నేను మళ్ళీ మాట్లాడతాను.
సార్ మీ గురించి ఇంట్రొడక్షన్ ఇస్తాను sir.
Thank you, thank you so much. కొంచెం ఎక్కువ మాట్లాడా కదా. ఎనీవే, బకాసుర రెస్టారెంట్ ముందు అసలు ఫస్ట్ సినిమాకి ఎలాంటి సినిమా తీస్తున్నాం అదంతా పక్కన పెడితే ఆ సినిమాకి టైటిల్ పెట్టుకోగలగడం రావాలి. అక్కడే డైరెక్టర్ మార్క్ అనేది తెలుస్తుంది. ఎందుకంటే చాలామందికి టైటిల్ పెట్టుకోవడం రాదు. అంటే చాలా మంచి కథ ఇది ఇది అని అనుకుంటారు, కానీ టైటిల్ పెట్టుకోగలిగారు అని అంటే సినిమా కూడా బాగా బాగానే తీసినట్టు అని అనుకోవచ్చు. ఎందుకంటే టైటిల్ అనేది ఒక విజిటింగ్ కార్డ్ లాంటిది. మా మేము ఇంత బాగా ఉంటుంది అని ఒక ఒక ఇన్విటేషన్ లాగా టైటిల్ ఉపయోగపడుతుంది. అలాంటి ఒక మంచి టైటిల్ బకాసుర రెస్టారెంట్ అని పెట్టారనుకుంటున్నాను నేను. అంటే చూడంగానే ఒక పాజిటివ్ వైబ్ ఉంది దాంట్లో. అట్లాగే నేను చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను ప్రవీణ్ హీరో అయితే చూడాలనుకుంటున్నాను. ఎందుకంటే అతను మంచి ఆర్టిస్ట్ మెటీరియల్ ఉన్న తను. చాలామంది యాక్చువల్గా ఏంటంటే చాలా కమెడియన్స్ చాలామంది హీరోలుగా వచ్చారు, కానీ ప్ర ప్రవీణ్కి చాలా రో చాలా టైం పట్టింది ఈ దీనికి రావడం కోసం. బట్ డెఫినెట్గా ప్రవీణ్కి ఈ దెయ్యం కలిసి వస్తుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రేమ కథా చిత్రం దగ్గర నుంచి కూడా చాలా సినిమాలు వచ్చినాయి. ఆల్మోస్ట్ అందరికీ దెయ్యం ఎక్కడో చోట న్యాయం చేస్తానే వచ్చింది. ఈ అట్లాగే ఈ సినిమాలో కూడా ఈ సినిమా ఈ ప్రొడ్యూసర్కి, డైరెక్టర్కి వీళ్ళందరికీ కూడా చాలా బాగుంటుందని అనుకుంటున్నాను.
ఇలాంటి మంచి కాన్సెప్ట్తో వస్తున్న ఈ సినిమా డెఫినెట్గా ఆడియన్స్ అందరికీ నచ్చుతుంది అనుకున్నాను. ఎందుకంటే టీజర్ చాలా బాగుంది. ఇక్కడ చాలా పాజిటివ్ వైబ్తో స్టార్ట్ అయింది ఈ సినిమా. డెఫినెట్గా ఈ సినిమా టీం అందరికీ మంచి జరుగుతుందని, పెద్ద హిట్ అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you, thank you so much. నా చేతుల ద్వారా ఈ సినిమాని లాంచ్ చేసినందుకు thank you, thank you so much team అందరికీ.
Sir, ఒక ఒక చిన్న కోరిక మాకు యాజ్ ఎ ఫ్యాన్గా.
Welcome. యా చెప్పండి.
సో మీరేం అప్డేట్ ఇవ్వలేదు సార్ రాజా సాబ్ గురించి, మేమందరం వెయిట్ చేస్తున్నాము ఏదైనా చిన్న మెనూలోంచి తీసి.
నేను ఇస్తానని అడిగారా మీరు? ఇస్తాను,
మీ మీ నేను నేను ఏదైతే ఫుడ్ తీసుకొస్తాను అన్నానో అలా తీసుకొచ్చాను. మీరు ఒక చిన్న అప్డేట్ ఇస్తే మా ఫ్యా మీ ఫ్యాన్స్ అందరూ హ్యాపీ ఫీల్ అవుతారు. యాజ్ ఎ ఫ్యాన్గా నేను కూడా హ్యాపీ ఫీల్ అవుతాను.
ఇస్తానండి, డెఫినెట్గా ఇస్తాను. ఈ సినిమాలో బకాసురుడు మా వైవా హర్ష అంట. దీని గురించి పొగట్టం మానేసి ఎంత మర్చిపోయాను. నిజంగా తిను ఈ మధ్య ఎంత అద్భుతమైన కామెడీ పండిస్తున్నాడంటే నేను చెప్పక్కర్లే ప్రత్యేకంగా. అందరూ ఇన్స్టా రీల్స్ కానీ అన్నీ చూస్తున్నారు. మా త్రీ రోజెస్లో కూడా చాలా మంచి రోల్ ప్లే చేశాడు అద్భుతంగా. ఈ ఫ్రాన్స్ అనేది ఫ్రాన్స్కి వెళ్ళిపోయింది, అంత బాగా ఫన్ చేస్తున్నాడు. ఇలాంటి తెలుగు కమెడియన్స్ అందరూ చేసే ఈ గొప్ప సినిమాని యాక్చువల్గా అందరూ ఆదరించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఆల్ the best తమ్ముడు, all the best.
Right, thank you so much sir. మీకు కూడా wishing you all the very best.
అందరికీ నమస్కారం. ఫస్ట్లీ ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళకి, ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అండ్ గెస్ట్గా వచ్చిన మారుతి గారికి thank you so much. So మా ట్రైలర్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Thank you. Firstly నాకు ఈ మూవీలో ఆపర్చునిటీ ఇచ్చిన మా డైరెక్టర్ శివ గారికి thank you so much. ఎందుకంటే ఇది నా first film as a lead. Thank you Shiva గారు. అండ్ అండ్ యా మా నా అదర్ కో యాక్టర్స్ అందరికీ కూడా thank you so much. Soon మా మూవీ థియేటర్స్లో వస్తుంది, అందరూ థియేటర్స్లోనే చూడండి. పైరసీని అసలు ఎంకరేజ్ చేయొద్దు. Thank you.
Right, executive producer Vinay గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ట్రైలర్ గురించి మాట్లాడండి సార్. రైట్, సో ఈ సినిమాకి ఫస్ట్ టైం నిర్మాతగా మన ముందుకు పలకరించడానికి వస్తున్నటువంటి జనార్దన్ ఆచార్య గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
Bakasura restaurant trailer launch ఈవెంట్కి వచ్చిన మీడియా మిత్రులకి, అలాగే చీఫ్ గెస్ట్గా వచ్చిన మారుతి గారికి, ఇక్కడికి వచ్చేసిన అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మెయిన్గా ఈ సినిమా గురించి చెప్పాలంటే శివ డైరెక్టర్, మన శివ డైరెక్టర్ గారు ఒక లైన్ చెప్పాడు ఓ రోజు, చాలా బాగా నచ్చింది. అలా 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 డెవలప్ చేసుకుంటూ డెవలప్ చేసుకుంటూ వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఆర్టిస్ట్ సెలక్షన్కి వచ్చినప్పుడు నాకు హీరోగా ఇలాంటి క్వాలిటీస్ ఉండాలి, ఇలా ఉండాలి, ఇలా ఉండాలి అని చాలా నీట్గా జెన్యున్గా చెప్పాడు. అప్పుడే మేము ప్రవీణ్ అన్న గారిని సంప్రదించడం జరిగింది. ప్రవీణ్ అన్న గారు కూడా చాలా బాగా స్పందించి ఈ సినిమాను చేయడానికి ఒప్పుకున్నందుకు చాలా చాలా thanks చెప్తున్నాను అండి. అలాగే మన మిగతా కార్య మిగతా కో ఆర్టిస్టులు కూడా అందరూ చాలా బాగా చేశారు. ఎస్పెషల్గా అమర్ కానీ మన వివేక్ దండు గారు కూడా చాలా బాగా చేశారు. రామ్ పటాస్ మరియు జయకృష్ణ అయితే అదరగొట్టేశారు వాళ్ళ కామెడీతో. అలాగే ఇందులో బకాసురుడిగా ఎవరిని తీసుకోవాలి ఎవరిని తీసుకోవాలనుకుంటున్నప్పుడు హర్ష గారిని గారిని సంప్రదించడం జరిగింది. ఆయన చాలా విన్న వెంటనే చాలా మంచి రివ్యూ ఇచ్చారు. చాలా మీరు చాలా మంచి సినిమా చేస్తున్నారు, నేను ఖచ్చితంగా ఈ సినిమాలో చేస్తానని చెప్పేసి చేసినందుకు ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఈ సినిమాలో శివ క్యారెక్టర్ చెప్తూ చెప్తూ ఒక మంచి టర్నింగ్ పాయింట్ క్యారెక్టర్ ఉంటుంది, ఆల్మోస్ట్ ఈక్వల్ టు గాడ్ అన్నట్టుగా. ఎవరిని చేద్దాం ఎవరిని చేద్దాం అన్నప్పుడు గరుడరామ్ గారు గురించి శివ చెప్పాడు. బట్ అంత పెద్ద ఆర్టిస్ట్ ఒప్పుకుంటారా లేదా అని అనుకున్నాము, కానీ చాలా చాలా కోఆపరేట్ చేశారు. ప్రతిసారి బెంగళూరు నుంచి ఇక్కడికి రావడం, ఇక్కడ చెప్పినవన్నీ ఆయన చేయటం, అందుకే గరుడరామ్ గారికి కూడా స్పెషల్గా thanks చెప్తున్నాను. Thank you.
Right, thank you sir, wishing you all the very best. Ram Patas గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
అందరికి నమస్కారం అండి. శివన్న, జెన్నీ అన్న, thank you అన్న. ప్రవీణ్ అన్న, నేను కొత్త బంగారు లోకం సినిమా సెవెంత్ క్లాస్లో ఉన్నప్పుడు నైట్ హాస్టల్లో ఉండే, అక్కడి నుంచి గోడ దూకిపోయి సినిమా చూసా. అన్న నాకు అన్నకు బాగా తెలుసు, అన్నని ప్రతిసారి అదే డౌట్ అడిగేటోని, అన్న నువ్వు టమాటాలు అది క్రియేట్ చేశారన్న సినిమాలో స్క్రిప్ట్లో ఉందా అని. సో నా అల్లరి ఇట్నే క్వశ్చన్స్ అడిగేటోని నేను, నన్ను అందరు భరించారు. Thank you అండి. ఎక్కడో పల్లెటూరు నుంచి సినిమా అవకాశాల కోసం తిరిగి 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 యూట్యూబ్లో షార్ట్ ఫిల్మ్ చేస్తాను అర్చన లాగే మెల్లిమెల్లిగా పుష్ప సినిమాలో చేశాను నేను. అక్కడి నుంచి నన్ను జెన్నీ అన్న శివన్న సెలెక్ట్ చేసి ఇక్కడ దాకా తీసుకొచ్చారు. అన్న ఎక్కడన్నా మిమ్మల్ని ఇబ్బంది పెట్టుంటే షూటింగ్లో నాకు తెలీదు ఎలా నడుచుకోలేమో, ఎప్పుడైనా ఇబ్బంది పెట్టుంటే సారీ, thank you అన్న.
జయకృష్ణ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
హాయ్ అందరికీ, this is Jayakrishna. Thanks అన్న, నాకు మూవీలో ఛాన్స్ ఇచ్చినందుకు అన్న. Thanks అన్న, thanks అన్న, ప్రవీణ్ అన్న, అందరికీ thanks. అంటే ఈ మూవీలో మీతో వర్క్ చేసినందుకు. ఏమైందన్న? ఓకే, ఈ మూవీలో వర్క్ చేసినందుకు నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. Thanks అన్న ప్రవీణ్ అన్న, మీతో వర్క్ చేసినందుకు అన్న. హర్ష అన్న thanks అన్న. Sir thanks sir.
లేదన్న. సో మా ట్రైలర్ అయితే చూసారు కదా, మీకు అందరు నచ్చుతుందని అనుకుంటున్నా. సో చూడండి. Thank you so much.
Request చేస్తున్నాము.
ఆ, ముఖ్యంగా ఎస్జే బ్యానర్కి ఆల్ the best చెప్తున్నా. మరియు శివ గారికి thank you. Shiva నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన దానికి thank you. ఒక మంచి పాత్ర ఇచ్చావు. I'm very happy and very good experience acting with Praveen sir and everybody. Thank you. అందరికీ ఆల్ the best చెప్తాను. ఆ, ఈ సినిమా రిలీజ్ అయితే ఆ, ప్రతి ఒక్కరు కుటుంబ సమేతంగా పిల్లలు అందరూ వచ్చి థియేటర్లో చూడాలి అని కోరుకుంటున్నాను. Thank you.
Right, yes director గారు ఎస్జే శివ గారు, మరి ఈ సినిమాకి సంబంధించి ట్రైలర్ చూసాం కదా, మరి ఆయన రెస్టారెంట్ స్టార్ట్ చేశారు, మెనూ గురించి చెప్పండి సార్.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆ, బకాసుర రెస్టారెంట్ యాక్చువల్గా ప్రవీణ్ అన్న ఇండస్ట్రీకి వచ్చినప్పుడు తను లాంచ్ చేసింది కొత్త బంగారు లోకం. ఆ లాంచ్ వల్ల అన్నకి ఎంత కెరీర్ యూజ్ అయిందో ఆ- అలాంటి ప్రవీణ్ అన్న గారిని మేము బకాసుర రెస్టారెంట్ ద్వారా హీరోగా లాంచ్ చేయబోతున్నాము. అది ఆయనకి ఎంత బిగ్ సక్సెస్ ఇచ్చిందో ఇది కూడా హీరోగా అన్నకు అంత పెద్ద సక్సెస్ ఇస్తుంది. ఒక కుటుంబం వచ్చి సంతోషంగా సినిమా చూడదగ్గ సినిమాగా ఇది ఉంటుంది. ప్రవీణ్ అన్న గారు ఎంత మెయిన్ మెయిన్ రోలో అంతే విధంగా టైటిల్కి ఒక క్యారెక్టర్ కావాల్సి వచ్చింది. ఆఫ్ కోర్స్ అలాంటి వెయిటెడ్ క్యారెక్టర్ని మన హర్ష గారు, హర్ష అన్న చాలా బాగా మెయింటైన్ చేయగలడు అనేసి అన్నను కలిశాను, చెప్పాడు. ఫస్ట్ స్టోరీ చెప్పాను, చెప్పగానే ఓకే గురు చేసేస్తున్నాం ఒకటే వర్డ్లో చెప్పేశాడు. చాలా హ్యాపీగా అయ్యాం. ఇలాంటి స్టోరీని లీడ్ తిప్పడానికి ఇంకొక క్యారెక్టర్ కావాల్సి వచ్చింది, చాలా పవర్ఫుల్ క్యారెక్టర్. ఆ క్యారెక్టర్ని చూస్తేనే మనం స్టన్ అయిపోవాలి. అలాంటి క్యారెక్టర్ గురించి గరుడరామ్ గారిని సంప్రదించడం జరిగింది. సరేనగానే నాకు చాలా నచ్చేసింది, నేను వచ్చేస్తాను, ఫస్ట్ మనం లుక్ టెస్ట్ చేసుకుందామని కూడా నాకు సపోర్ట్ చేశాడు. లుక్ టెస్ట్లో సపోర్ట్ చేయడం వల్ల ఆ క్యారెక్టర్ని నేను ఇంకా మంచిగా డిజైన్ చేసుకొని ఇంకా అద్భుతంగా తీయడం జరిగింది. ఈ సినిమా తీయడానికి డైరెక్టర్గా నేనెంత కష్టపడ్డానో నాతో పాటు నా టెక్నీషియన్స్ ఫస్ట్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను thanks చెప్పాల్సింది మ్యూజిక్ డైరెక్టర్ వికాస్ బడిసా గారికి. ఈ సినిమాకి తను పాటల ద్వారా ప్రాణం పోశారు. ఆ పాటలు భవిష్యత్తులో అందరినీ తప్పకుండా అలరింపజేస్తాయి. నెక్స్ట్ ఈ సినిమాకి రంగులు దిద్దింది డిఓపి గారు, చాలా అద్భుతమైన కెమెరామెన్. తన వరకు కూడా మాకెంతో కలిసి వచ్చింది. ఇవన్నీ ఎన్ని కలిసి వచ్చినా ఈ సినిమాకి కావాల్సింది ఖర్చు పెట్టడానికి డబ్బులు కావాలి కదా, ఆ డబ్బులు మా అన్ననే ఇచ్చాడు, జనార్దన్ ఆచార్య గారు. ఆయనకు కూడా thanks చెప్తున్నాను. ఇక్కడికి వచ్చిన మీడియా సోదరులకి అందరికీ బకాసుర రెస్టారెంట్ తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
రైట్, సో మన మీడియా మిత్రులకి ఇంకా మన ఆడియన్స్ అందరికీ తెలియని విషయం ఏంటంటే ఎస్జే శివ గారు అండ్ అలాగే మన ప్రొడ్యూసర్ జనార్దన్ గారు వాళ్ళ వాళ్ళిద్దరు కూడా బ్రదర్స్ అనమాట. సో సినిమాపై ఉన్న ప్యాషన్తో డై డైరెక్షన్ అండ్ ప్రొడక్షన్ కూడా ఇద్దరు అన్న తమ్ముళ్ళు వహించడం ఈ సినిమాకి చాలా గర్వంగా అనిపిస్తుంది. Wishing you all the very best మీ ఇద్దరికి కూడా. ఎస్, వైవా హర్ష గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. మీకు కేఎఫ్సీ తెప్పియాలా?
మీరు దాచేశారు కదా అలాగ పక్కన. ఓకే, ముందుగా మీడియా వాళ్ళందరికీ thanks. నేను ముందు ఎన్నోసార్లు చెప్పాను, ఇక ముందు ఎన్నిసార్లు అయినా చెప్తాను. ఎందుకంటే మేము ఇక్కడ ఏం మ్యాడ్నెస్ క్రియేట్ చేసినా దాన్ని ఫస్ట్ మీడియం మీరే, ఆడియన్స్ వరకు తీసుకెళ్ళే మీడియం మీరే. మీకు చాలా ఈవెంట్స్ ఉంటాయి, బట్ స్టిల్ వాటన్నిటిలో ఓపిక్గా ఇక్కడికి వచ్చినందుకు చాలా thank you so much. So బకారు Bakasura restaurant నిజంగా రెస్టారెంట్ అయితే ఆ రెస్టారెంట్ ఓనర్ జెన్నీ గారికి ఫస్ట్ thanks, ఎందుకంటే డబ్బులు పెట్టి ప్రొడ్యూస్ చేసినందుకు. అందులో హెడ్ షెఫ్ అయిన శివ గారికి రెండో thanks, ఎందుకంటే మంచి మంచి రెసిపీలు అందులో వేసి వండినందుకు. అండ్ మెయిన్ మేనేజర్ ప్రవీణ్ అన్న, ఆయన గురించి లాస్ట్లో మాట్లాడతా. ఒక మేనేజర్ బాగుంటేనే ఎప్పుడన్నా ఒక హోటల్ బిజినెస్ బాగుంటుంది. మిగిలిన స్టాఫ్ రామ్ కానీ, జయకృష్ణ కానీ, వివేక్ బ్రో కానీ, లేకపోతే రమ్య గారు, అందరికీ కూడా ఇది ఒక బెంచ్ మార్క్ ఫిల్మ్ అవుతుంది. ఈవెన్ ఫర్ ఫనీ, ఫనీది కూడా చాలా లెందీ క్యారెక్టర్ ఇందులో. సో ఫైన్, అంటే ఆల్ ఆస్పెక్ట్స్, ఇది ఒక చిన్న సినిమా కాదు, ఏదో ఫస్ట్ టైమర్స్ తీస్తున్నట్టు చేయలేదు. ప్రతి ఆస్పెక్ట్లో చాలా వెల్ ఎస్టాబ్లిష్డ్గా ప్రొడ్యూస్ చేసిన సినిమా. ప్రతి క్రాఫ్ట్ అన్నిటిలో మా డిఓపి బాల సరస్వతి గారు, ఆయన ఇక్కడి నుంచి పంజాగుట్ట వెళ్ళిపోతాడు మైక్ అంటే మొహమాటం అనమాట. సో ఆయన కూడా మీరు విజువల్స్ ఆల్రెడీ చూసారు కదా, సమ్ అమేజింగ్ విజువల్స్. ఇలా ఎవరి డిపార్ట్మెంట్లో వాళ్ళు ఫినిష్తో వర్క్ చేశారు. అండ్ ఇలాంటి ఒక ఫిల్మ్ని నిజంగా ఇందాక మా డైరెక్టర్ అన్నట్టు హోల్ ఫ్యామిలీ అందరూ వచ్చి హ్యాపీగా చూడొచ్చు. అండ్ ఈ జానర్ ఇప్పుడు current trending genre horror comedy అనేది. So yes, finally coming to the main manager of the hotel అన్నారండి, హీరో ప్రవీణ్ అన్న. ఇలా మీ అందరికీ ఈ సినిమా ద్వారా హీరో ఏమో, మా బ్యాచ్కి ఈయన ఎప్పుడో హీరో, సినిమాల్లోకి రాకముందే హీరో. సో అలాంటిది ఫైనల్గా ఇప్పుడు ఒక సినిమా ఆయన లీడ్గా చేస్తున్నందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది. అందులో నాది ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ అయినందుకు చాలా thank you so much అన్న. అండ్ హారర్ కామెడీ అనేది అన్న గ్రౌండ్, అన్న ప్లే గ్రౌండ్, కొడితే సిక్సర్లే అనమాట ఇంకా. సో అది ముందు ఆల్రెడీ ప్రూవ్ అయిపోయింది కాబట్టి ఇది definitely sure shot hit vibes ఉన్నాయి. సో మీరు చేయాల్సిన సపోర్ట్ ఏంటంటే ప్లీజ్ అందరూ ఇదేదో తర్వాత ఓటీటీలోకి వచ్చేటప్పుడు చూద్దాం అనుకోకుండా, ఎందుకంటే దీనికి థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఇంపార్టెంట్. Because దీని హారర్ కానీ, ఇందులో జంప్ స్కేర్ మూమెంట్స్ కానీ, ఇలాంటి చాలా ఎలిమెంట్స్ ఉన్నాయి. It's a proper theatrical film. So please kindly అందరూ థియేటర్స్కి వచ్చి మంచిగా చూసి మా సినిమాని సక్సెస్ చేసి మీరు కూడా సక్సెస్లో పాలు పంచుకోండి. Thank you so much. Thank you.
Right, thank you so much Harsha గారు. Wishing you all the very best. మీకే సార్ మైక్, మీరు మళ్ళీ మాట్లాడాలి సినిమా గురించి.
నేను మాట్లాడేశాను. ఆ, ట్రైలర్ రిలీజ్ చేసి పెట్టిన మారుతి గారికి thanks చెప్పేశాను. కాకపోతే నాకు ఈ సినిమాలో అవకాశం ఇచ్చిన మా డైరెక్టర్ శివ గారికి స్పెషల్ thanks. అంటే ఇది ట్రైలర్ ట్రైలర్ తోటి స్టార్ట్ చేసాం, ముందు దగ్గరలోకి వచ్చిన తర్వాత మళ్ళీ మీతో మాట్లాడతాను. ఇక్కడికి వచ్చేసి ఇక్కడికి ఇచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. సినిమా మా చిన్న ఒక ఐదేళ్ళు ఓ తెలిసిన పిల్లాడి దగ్గర నుంచి పెద్దవారి వరకు అందరూ చూసే pure entertainer with good emotion. కుటుంబ సమేతంగా థియేటర్కి వచ్చి సినిమా చూసి మమ్మల్ని ఆశీర్వదించండి. మిగతా విషయాల్లో సినిమా రిలీజ్ దగ్గరలో మళ్ళీ మీతో పంచుకుంటాం. Thank you so much.
Right, thank you so much Praveen గారు. ఓకే, సో చూసాం కదా ట్రైలర్ అతి అద్భుతంగా ఉంది. ఎస్జే మూవీస్ బ్యానర్లో మన ముందుకి త్వరలో విడుదల కాబోతున్న సినిమా బకాసుర రెస్టారెంట్. మరి చూసారు కదా మెనూ ఎలా ఉంది అనేది చూసాము, డిషెస్ ఎలా ఉంటుంది అనేది త్వరలో చూడబోతున్నాము. మరి ఈ సినిమా ఎస్జే శివ గారికి అండ్ అలాగే జనార్దన్ ప్రొడ్యూసర్ జనార్దన్ గారికి ఒక super duper blockbuster hit ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.